Hi guys, welcome to Sony creations. ఇవాళ day-47 class వచ్చేసి పార్ట్ 5 స్టిచ్చింగ్ బ్లౌజ్. ఇవాళతో ఇంకా కంప్లీట్ అయిపోతుంది. సైడ్స్ నెక్ పీస్ జాయింట్ చేసేస్తే ఇంకా అయిపోతుంది. రేపటి నుంచి లైనింగ్ బ్లౌజ్ ఇస్తాను మీకు. సో ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న ఇలా ముడి వేసుకున్న పీసెస్ ఉన్నాయి కదా, వీటన్నిటిని ఇలా చేసేసుకుని ఒక దాంతో ఇలా ఒకటి జాయింట్ చేసేసుకోండి నీట్గా. అన్నీ జాయిన్ చేసి ఒక పక్కన పెట్టుకోండి. ఫోల్డింగ్ చేసి ఇవన్నీ క్రాస్ పీసెస్ అనమాట. నేను అన్ని జాయిన్ చేసేసాను. సో ఇంక ఇక్కడ జాయిన్ చేసిన తర్వాత మీకు ఎటువైపు వాల్ ఉంటుందో అటువైపు ఫోల్డ్ చేసింది ఇటు సైడ్ ఉండాలి, కుట్టేది అటువైపు ఉండాలి. ఒక పావు ఇంచు లేదా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇలా పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచు ఖచ్చితంగా మనం హాఫ్ ఇంచు వదిలాం కదా, లేదా పావు ఇంచు ఇలా వీటి ఖర్చుతో ఇలా మొత్తం స్టిచ్ చేసుకుంటూ రౌండ్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. డ్రెస్ నెక్స్ కన్నా బ్లౌజ్ నెక్ కుట్టడం చాలా ఈజీ. ఇలా బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ ఇలా లైన్గా కుట్టుకుంటూ వచ్చేసేయడమే చుట్టూతో. అందుకే పెద్ద పీస్ ఉండాలి. చిన్న చిన్నవి ఉంటే మళ్ళీ ఇక్కడ ఆపి దాన్ని అతుకు వేసుకొని మళ్ళీ దీనికి స్టిచ్ చేసుకొని ఫోల్డ్ చేసి అంత ప్రాసెస్ అయిపోతుంది. అందుకే నేను అన్ని పీసెస్ కట్ చేశాను. ఇవన్నీ మీకు నేను ముందుగా చెప్తున్నాను. ఫస్ట్ మీరు కావాలంటే బ్లౌజ్తో ఒకసారి కొలిచి చూసుకోండి. కుట్టక ముందే మనం ఆ టేపుతో నడుము ఎలా కొలుస్తామో అలాగే నెక్ పీస్తో ఇలా కొలిచి చూడండి, మీకు అప్పుడు ఈజీ అవుతుంది. ఇక్కడ కూడా ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఉంచి మిగిలిన క్లాత్ని ఇలా కట్ చేసి లోపలికి ఫోల్డ్ చేసి ఇలా కుట్టండి. ఇలా చుట్టూతా రౌండ్స్ తిరిగే చోట కొంచెం టక్స్ పెట్టుకోండి. బిగినర్స్ కదా, ఈజీ అవుతుంది. రౌండ్ అన్నది కరెక్ట్ షేప్లో తిరుగుతుంది. ఇలా మొత్తం కట్స్ పెట్టిన తర్వాత మీకు ఏ చేతి వాళ్ళు ఉంటే ఆ చేతి వైపు ఇలా లోపలికి మడిచేసి ఇలా 2 ఫోల్డ్స్ చేయాలి. ఆల్రెడీ మనం ఒక ఫోల్డ్ చేసి కుట్టుంటాం కదా, ఇంకో ఫోల్డ్ చేసి బ్లౌజ్ మీద మాత్రం స్టిచ్ పడకూడదు, నెక్ పీస్ మీద మాత్రమే స్టిచ్ పడాలి. అది మెయిన్ దీంట్లో గుర్తుంచుకోవాల్సింది. ఈ కనిపిస్తున్న ఖర్చులన్నీ ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకుంటూ కుట్టుకోవాలి. అర్థమవుతుందా? ఇదిగోండి, ఒక్క పీస్ కూడా ఇలా బయటకు కనిపించకూడదు. మీకు వీడియో చూస్తే క్లియర్గా అర్థమైపోతుంది. ఇలా పీసెస్ అన్నీ ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసుకొని నీట్గా కుట్టుకోండి. ఇలా బ్లౌజ్ రౌండ్ అంతా కుట్టేసుకుంటూ రావాలి. బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ మొత్తం. ఈ నెక్స్ మీకు ఫస్ట్ రౌండ్ నెక్సే పెట్టుకోండి, బాగా వీలుంటుంది. స్టార్, స్క్వేర్ అవన్నీ పెట్టుకుంటే అసలు బాగా తలనొప్పి వీటితో. అంటే బిగినర్స్ కదా, మరీ విసుగెత్తిపోతారు. మీరు బ్లౌజ్ అంతా వన్ డేలోనే కుట్టాల్సిన అవసరం ఏం లేదు. రోజు కొంచెం కొంచెం ఇలా నేను చూపించిన విధంగా కుట్టుకోండి.
అప్పుడే మీకు విసుగు రాకుండా ఉంటుంది. 2 డేస్ 3 డేస్ కుట్టండి, పోయేదేముంది, ఎవరు అరుస్తారేముంది, ఇంట్లోనే కూర్చొని కుట్టుకోవడమే కదా. సో ఎండింగ్లో కూడా ఇలా ఫోల్డ్ చేసేసి ఒకసారి లోపలికంతా ఇలా మడిచేసి క్లాత్స్ని మళ్ళీ ఒక రఫ్ స్టిచ్ వేసి తీసేయాలి. రఫ్ స్టిచ్ అంటే తెలుసు అనుకుంటున్నాను, ఒకవేళ తెలియకపోతే కామెంట్ చేయండి. ఇలా చిన్న చిన్న పోగులు కూడా బయటకు కనిపించకూడదు. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఇక్కడ హెమ్మింగ్ చేయాలి దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసుకొని. నేనైతే ఫస్ట్ ఒక 5 నెంబర్ మీద పెట్టి ఒక లూజ్ స్టిచ్ వేసుకోండి, హెమ్మింగ్ చేయడానికి వీలుంటుంది. లేకపోతే ఇలా మడిచేసి నేనైతే నార్మల్గానే స్టిచ్ వేసేస్తున్నాను. ఇలా మడిచేసి రౌండ్ మొత్తం అంతా కుట్టేసేయాలి. లేకపోతే ఇలా ఫోల్డ్ చేసైనా హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇలా ఫోల్డ్ చేసి ఆ పట్టి అంతా కుట్టేసేయండి. అంచు మీదే పడాలి స్టిచ్ అన్నది కుట్టేటప్పుడు అయితే. లేదు హెమ్మింగ్ చేసుకుంటానంటే అది మీ ఇష్టం. చూసారు కదా నెక్ ఎంత పర్ఫెక్ట్గా నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు వచ్చేసి సైడ్స్ జాయింట్ ఇలా క్లాత్స్ ఇలా సమానంగా పట్టేసుకొని ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి నుంచి ఒక 8, 8.5 అంటే ఖర్చు మనం 1.5 పెట్టాం కదా, అలా ఆ ఖర్చుతో ఇలా కంపేర్ చేసుకొని ఫస్ట్ ఇలా మొత్తం చూసేసుకొని 1.5 ఇంచ్ ఎక్స్ట్రా ఉంచేసుకొని ఒక స్కేల్తో ఇలా లైన్స్ డ్రా చేసేసుకోండి, ఇలా స్ట్రైట్గా వచ్చేలాగా. ఇప్పుడు మీరు ఎలా డ్రా చేసుకున్నారో దాని మీదే ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి ఒక రఫ్ స్టిచ్తో పాటు. మీరు లైక్ చేస్తే ఎక్కువ మందికి అందుతుంది. కామెంట్ చేయండి మీకు నచ్చిందా లేదా అన్నది వీడియో. ఒక హాఫ్ ఇంచ్ స్టిచ్చెస్తో ఇంకా మళ్ళీ అలాగే దాని పక్కన స్టిచెస్ వేసుకుంటూ వెళ్ళండి. ఒక 3, 4, 5 అలా మీరు ఎంత ఖర్చు తీసుకుంటే అన్ని స్టిచెస్ వేసుకుంటూ వెళ్ళండి. లాస్ట్ దాకా ఒక హాఫ్ ఇంచ్ 3/4 ఇంచు వదిలేసుకొని ఖర్చు వేసుకుంటూ వెళ్ళండి. ఇలా ఎక్స్ట్రా ఇలా కట్ చేసేసుకోండి నీట్గా, మరీ ఎక్కువ కట్ చేయొద్దు, కొంచెం కొంచెం ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి అటు సైడ్ ఇది కుట్టేటప్పుడు జాగ్రత్త, మళ్ళీ అటు ఇటు ఎదురట్టు పడిపోతుంది, మెలకులు తిరిగేస్తుంది కదా. సో ఇలా ఒకే విధంగా ఇలా ఉండేటట్టు చూసుకొని అటు కూడా 8.5, 8.75 దాంతో చూసేసుకొని ఫస్ట్ అయితే స్టిచ్చెస్ వేసుకోండి, లేదా 1.5 ఇంచు ఖర్చు.
ఫస్ట్ మీరు ఇలా స్టిచ్ వేసుకుంటే బ్లౌజ్ అంతా అయిపోయాక జాకెట్తో కొలిచి మెయిన్ జాకెట్తో అప్పుడు మీరు ఇంకా లూజ్ ఉన్నా టైట్ ఉన్నా చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఫస్టే బ్లౌజ్తో కొలుచుకుంటూ కుట్టుకోవడం అంటే కొంచెం విసుగు వస్తుంది. నేను అందుకే ఇది చెప్తున్నాను, మీరు ఎంత ఖర్చు పెట్టారో గుర్తుపెట్టుకుంటే కటింగ్ అప్పుడు కానీ ఇలాంటి స్టిచ్చింగ్స్ అప్పుడు కానీ మీకు చాలా ఈజీ అయిపోతుంది. అర్థమైందా? లైన్ మీదే వచ్చేటట్టు చేయండి. అప్పుడు ఈ సైడ్స్ జాయింటింగ్ మీద ఫినిషింగ్ చాలా నీట్గా కనిపిస్తుంది. ఇలా స్ట్రైట్గా ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు తిప్పుకోండి, లేదా కట్ చేసైనా వన్ సైడ్ వచ్చేటట్టు అయినా చేసేసి చూసుకోండి. థ్రెడ్స్ తెగిపోతాయి, అన్నీ జరుగుతుంటాయి. కానీ మీరు మాకే జరుగుతుంది మీకు జరగట్లేదని అనుకోవద్దు. ఎడిటింగ్లో ఎవ్వరు చూపించరు. క్లాత్స్ రివర్స్ అవ్వడము, తేడా కుట్టడము కొన్ని కొన్ని జరుగుతాయి. బిగినింగ్లోనే అందరూ సూపర్ హీరోస్ అయిపోరు కదా, కొంచెం కొంచెంగా వెళ్ళాలి. సో టెన్షన్ ఏం పడొద్దు. ఇదంతా అయిపోయిన తర్వాత జాకెట్ని ఒకసారి రైట్ సైడ్కి తిప్పేసి, అంటే హ్యాండ్స్ మాత్రం అప్పుడే తిప్పేసేయొద్దు. ఆ హ్యాండ్ ఈ హ్యాండ్ ఒకే లూజ్ ఉందా లేదా అన్నది ఫస్ట్ ఒకసారి చూసుకోండి. ఇలా డ్రా చేసుకోండి. ఇప్పుడు ఈ జాకెట్ అంతా ఇలా ఓపెన్ చేసేసి ఫస్ట్లో మనం టేప్తో కొలిచాం కదా నడుము లూజ్ ఎంత అని, ఇప్పుడు అలాగే ఉక్స్ పట్టి నుంచి ఇలా కొలుచుకుంటూ వచ్చేసేయండి. ఇలాగా అక్కడ 1.5 ఇంచ్ ఇంకా లూజ్ ఉంది. సో నేనైతే ఇటు ఒక హాఫ్ ఇంచ్ చూస్తున్నాను, ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఉంది లూజు. సో ఇలా హాఫ్ ఇంచుని ఇలా స్ట్రైట్గా కుట్టేసుకుంటున్నాను. ఇలా కొలుచుకోవాలి బ్లౌజ్ని, అప్పుడు మీకు ఈజీ అయిపోతుంది, ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది. ఇలా మొత్తం స్టిచ్ చేసిన తర్వాత ఇంకోసారి చూడండి, ఇంకా లూజ్ ఉంటే ఇంకో స్టిచ్చెస్ వేసుకోండి. ఇదిగోండి ఇలాగా ఇంకా ఒక హాఫ్ ఇంచ్ ఉంది. ఇటు సైడ్కి ఒక పావు ఇంచ్ మీద ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఇలా కుట్టేసుకుంటే ఇంకా అయిపోతుంది ఫినిషింగ్ అనేది. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే నా మినీ బ్లాగ్స్ కూడా చూస్తూ ఉండండి. మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇలా హ్యాండ్స్ దాకా తీసుకుని రావాల్సిన అవసరం లేదు, ఇలా సైడ్కి తీసుకొచ్చేసేయచ్చు. ఈ క్లాసెస్ మీద మీ ఒపీనియన్ ఏంటో కూడా కామెంట్ చేయండి. Thank you. ఇలా పర్ఫెక్ట్గా రావాలి.